మాజీమంత్రి పొంగూరు నారాయణపై మండిపడ్డారు నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. ఎన్నికల టైంలోనే పొంగూరు కనిపిస్తారని, తర్వాత అమెరికాకు జంప్ అవుతాడని విమర్శించారు. రెండు వందల కోట్ల ప్యాకేజీతో ఎన్నికలకు వస్తున్నాడని ఎద్దేవా చేశారు. విద్యార్థులపై ఫీజుల భారం మోపితే వందల కోట్లు ఎందుకు రావని ఆగ్రహం వ్యక్తం చేశారు. విచ్చలవిడిగా డబ్బు పంచి పొంగూరు నారాయణ ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు నుంచి తానే పోటీ చేయనున్నట్లు స్పష్టం చేశారు అనిల్ కుమార్ యాదవ్.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాయకులు చాలామంది మాట్లాడుతున్న మాట ఏంటంటే, నారాయణ గారుకి ఒక అలవాటు ఉంది. ఆయన ప్రజల్లో తిరిగేదానికన్నా లాస్ట్లో వచ్చి డబ్బులు కుమ్మరిస్తే నేను గెలుస్తాను, డబ్బులతో నేను కొంటాను అనే భావన కలిగిన వ్యక్తి మా నారాయణ గారు. ఆయన ఏమి ప్రజల్లో తిరి తిరిగో పది మందికి మంచి చేసో పది మందికి సాయం చేసి కాదు, నాకు తరగనంత డబ్బు ఉంది, ఆ డబ్బుతో వెదజల్లైనా సరే రెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకున్నా కేవలం ఒక పదివేల రూపాయలు ఫీజు పెంచితే నాకు ఆ రెండు వందలు వచ్చేస్తుంది అని ఆ బడ్జెట్ పెట్టుకొని వచ్చిన వ్యక్తి. ఆ బడ్జెట్లో భాగంగానే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న సమాచారం ఏంటంటే, ముప్పై కోట్ల రూపాయలు మీ అధినాయకుడికి ఇచ్చాడని, నీ కష్టార్జితానికి నీకు ఇరవై కోట్ల రూపాయలు మాట్లాడుకున్నారని, మొత్తానికి హోల్సేల్గా ఒక ప్యాకేజు నీకు ఇరవై పైన ముప్పై మాట్లాడుకున్నారు అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అంతెందుకు తొందర, ఇంకో పదిహేను రోజుల్లో చూసేస్తారు కదా ఎవరు పోటీ చేస్తున్నారు, నేను చెప్పింది వాస్తవమే చూడండి అని వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న మాటలు. సో ఎలాగో పండగ లేకపోతే జనవరి ఎండింగో లేకపోతే ఫిబ్రవరి పదిహేను, కాబట్టి మీ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెల్లూరు నగరం నుంచి అనిల్ కుమార్ యాదవ్ ఉంటాడు, ఎందుకంటే నామినేషన్ పేపర్ మీద దీని మీద బొమ్మ ఉంటుంది. కానీ మీ బొమ్మ ఉంటుందా లేదా అన్నది మాత్రం బొమ్మ ఉండే పనే లేదు. బొమ్మకు సంబంధించి ఎవరికి అందాల్సింది వాళ్ళకి అందేసింది. పైన ముప్పై కింద ఇరవై, ఇవన్నీ తూతూ మంత్రమైన షాట్లే.